సార్, పక్షవాతం అనేది డేంజరసే. దానికి ఇంగ్లీష్ మందులు కానీ ఇంకోటి ఇంకోటి ఎందులో మనకి అది మెడిసిన్స్ లేవు, అది మనకు తెలిసిన విషయమే. అయితే ఒక్కసారి పక్షవాతం వస్తే అది జీవితాంతము చనిపోయే వరకు కూడా ఉంటుంది, మన బెడ్ మీదనే దాని లాస్ట్ స్టేజ్ కూడా. అట్లాంటి పక్షవాతాన్ని కూడా మీ దగ్గర తగ్గించే మెడిసిన్ ఏమైనా ఉందా? అంటే ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా ఏమైనా మెడిసిన్స్ మీరు ఇస్తారా?
పక్షవాతానికి ఒక అద్భుతమైన మెడిసిన్ ఏంటంటే, అసలు ఈ పక్షవాతము అంటే ఆ వాతాన్ని అంటే ప్రక్రోపించి ఆ అధిక టెన్షన్ల వల్ల అసలు వాస్తవంగా ఏదైనా జబ్బు వచ్చే ముందర ఒక ఆరు నెలల నుంచి మనకు సిమ్టమ్ తెలుస్తుంటుందమ్మా.
అంటే ఎలాగా? అంటే
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ కాళ్ళు ఏళ్ళు ఇల్లు చేతులు ఇట్లా ఇట్లా షేక్ కావడం కానీ, లేకపోతే ఇక్కడి నుంచి ఇక్కడ తిమ్మిరి పెట్టడం కానీ, కాళ్ళు తిమ్మిరిగా ఎనర్జీ లేకపోవడం కానీ, రకరకాలుగా బాగా టెన్షన్ పడేటోళ్ళకు సడన్గా బ్లడ్ క్లాట్ కావడం కానీ, బ్లడ్ బ్లీడింగ్ కావడం కానీ జరుగుతుంటుంది.
ఆహా షివర్ అవ్వడం కానీ.
ఏదైనా ఈ భూమి మీద పుట్టిన వ్యక్తి పుట్టినవాడు గిట్టక మానడు, ప్రశాంతమైన జీవితం గడపాలి.
ఎగ్జాక్ట్లీ, అంతే.
ఇది ట్రైన్ జర్నీ లాంటిది. మనం ఎటు ఎక్కేటోడు ఎక్కుతుంటే దిగేటోడు దిగుతుంటాడు, అంటే పుట్టేటోడు పుడుతుంటాడు, చనిపోయేటోడు చనిపోతుంటాడు. ఇక దానికి నాలుగు రోజుల కోసం టెన్షన్ పడకుండా జీవితం గడిపితే ఏ జబ్బు రాదు.
అవును.
ఇక వస్తుంది పక్షవాతం వచ్చింది, వచ్చినాక వెంటనే కనుక ఒక ఫోర్ ఫైవ్ డేస్ వచ్చిన నాలుగైదు రోజుల్లో మా దగ్గర తీసుకొస్తే ఇమీడియట్గా ఒక టెన్ డేస్లో మొత్తం రికవరీ చేసి పంపించేస్తాం.
పది రోజుల్లో నార్మల్గా అయిపోతారా సార్?
పది రోజుల్లో కేవలం నార్మల్గా అయిపోతుంది. చాలా మందికి మేము చేసాం, చాలా మందికి చేసాం.
లేచి నడవగలుగుతారు? Wow.
దానికి మెడలో ఒక దండ వేస్తాం. ఇప్పుడు ఎవరు నమ్ముతారండి? దానికి ఏంటంటే ఒక దినుసుల దండ అని వేస్తాం, చాలా బాగుంటుంది. ఒక చీకటి గదిలో పెట్టి దానికి వాళ్ళకి ఏదో ఒకటి అట్లా ఆ విధంగా అంటే సూర్యోదయం తాకకుండా కాపాడుతాం.
Okay okay okay. So ఏమేమి మెడిసిన్స్ ఉన్నాయి?
ఇంకొకటి సెకండ్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి పక్షవాతం వచ్చిండు, తిరిగిండు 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 ఐదు సంవత్సరాలు తిరిగిండు, కానీ రికవరీ కాలేదు. అప్పుడు ఏం చేయాలంటే ఒక సంవత్సరం పాటు మందులు వాడాలి.
ఓకే.
కానీ మా దగ్గర ఏం చేస్తారంటే, ఇప్పుడు వేరే హాస్పిటల్కి అయితే సంవత్సరాల తరబడి దిగుతారు, కానీ మా దగ్గరికి రాగానే నేను రెండు నెలలు వాడినా నాకు తగ్గలేని కింద వాట్సాప్లో మెసేజ్ పెడుతుంటాను. కానీ ఒక్కటే మా గురువుగారు చెప్పేది ఏంటంటే, మనకు చేయని కష్టం వద్దు బిడ్డ, ఫస్టే చెప్తాం వన్ ఇయర్ కోర్స్, మధ్యలో ఫోన్ చేయొద్దని చెప్తాం. ఒక మూడు సంవత్సరాల కింద వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ రికవర్ చేయొచ్చు.
సంవత్సరం సరిపడిగా మెడిసిన్స్ ఇస్తారు, లేదా మంత్ మంత్ మీరు రావాలి?
మంత్ మంత్కు వాళ్ళు వస్తుంటే ధైర్యం ఉంటుంది, వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు ఏమేమి చేయాలన్నది.
అవును, తగ్గిందా లేదా మధ్యలో మేము మాట్లాడుతూ ఉంటుంటారు.
అయితే మేము దీంట్లో ఏంటంటే జీడిగింజల లేహ్యం అని తయారు చేస్తాం.
ఓకే ఓకే.
జీడిగింజలు అనేది విషపూరితమైనవి, ఇంత తాకినా కూడా మొత్తం పుండులాగా అవుతుంది.
అవును.
దీన్ని నా కృష్ణవావిలి అని మొక్క ఉంటుంది. అది నల్లవావిలు అని ఉంటే కొన్ని ఉంటాయి నల్లవావిల మొక్కలు, మాకు కృష్ణవావిల మొక్కలు ఉంటాయి, అంటే కొద్ది బ్లూ కలర్ ఉంటుంది.
మ్మ్హ. ఓకే ఓకే ఓకే.
వాటిని కనుక తీసుకొచ్చి దాని రసం తీసి కుండలల్లో ఈ జీడి గింజల్ని అందులో వేసి ఒక నలభై రోజులు మగ్గబెట్టి తీసుకొచ్చి దాన్ని దంచి క్రష్ చేసి దాని సమపాలలో బెల్లం కలిపి ఈ విధంగా తయారు చేసి ఇస్తాం.
ఓహో.
దీన్ని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా ఆవు నెయ్యితో పాటు, మనకు గోశాల ఉంది కాబట్టి ఆ ఒరిజినల్ స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఇస్తాం.
మ్మ్. మ్మ్.
ఈ రెండు కనుక తీసుకుంటే ఆ శరీరంలో ఉన్న వాతం అనేది హరిస్తుంది.
మ్మ్హ్మ్హ్మ్.
కాబట్టి మనకు చాలా ఎక్సలెంట్గా అది ఎంతకాలమైనా కూడా రికవరీ చేయొచ్చు.
పని రికవరీ అవుతుంది.
దీంట్లో చిన్న చిన్న మెడిసిన్ ఏంటంటే మనము ఈ రకరకాలుగా ఒక అతిబల చెట్టు అని, లేకపోతే ఈ కొన్ని మూలికల సమూలము పొడి అన్ని రకాలుగా అన్ని రెండు మూడు బల అతిబల అని అన్ని ఉంటాయి, అదొకటి.
ఓకే ఓకే ఓకే. పొడి. మ్మ్హ. మ్మ్. ఓకే
అవన్నీ ఇచ్చుకుంటూ షడ్రుచుల క్యాప్సూల్స్ అని తయారు చేస్తుంది. దీంట్లో ఫేమస్ ఏంటంటే షడ్రుచుల క్యాప్సూల్స్.
ఓకే.
శరీరంలో జబ్బు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఒకడు స్వీట్ తినొద్దు అంటాడు, కానీ బెల్లం తినొచ్చు, ఉప్పు.
మ్మ్.
మా దగ్గర ఏంటంటే చాలా మందికి బీపీతో బాధపడేటోళ్ళు వస్తుంటారు కదా.
అవును అవును.
అసలు వాస్తవంగా పక్షవాతం వచ్చిన వాళ్ళకి బీపీ కంట్రోల్ చేయాలి. మాకు మనకు బయో ఎంజైమ్ సాల్ట్ అని ఉంటుంది మన దగ్గర.
ఆ,
అదేంటంటే గంజిల దాన్ని మగ్గబెట్టి తయారు చేసి బాటిల్లో ఇస్తాం.
ఓకే.
అది చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
మ్మ్హ్మ్హ్మ్.
అది ఏంటంటే దాన్ని ఇచ్చి ముందు బీపీ కంట్రోల్ చేస్తాం. కాన్స్టిపేషన్ లేకుండా అనేక రకాలుగా మందులు ఇచ్చి దాన్ని యాక్టివ్నెస్ చేస్తాం. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ప్రధానమైనది అక్కలకర్ర శిలాజిత్ అని ఉంటుంది.
పొడి.
అక్కలకర్రతో శిలాజిత్ని దాన్ని రెండు మిలాఖాత్ చేసి చేయడం అనమాట. ఈ శిలాజిత్ అనేది మేము దరిదాపు వారణాసి దగ్గర ఒక గురువు గురుగారు నాకు ఫోన్ చేసి, మరి నిజామాబాద్ వ్యక్తి నాకు ఫోన్ చేసి ఒరిజినల్ శిలాజిత్ ఇక్కడ దొరుకుతుంది బిడ్డ, తీసుకుపోయి మార్కెట్లో నువ్వు వైద్యం చేయి బిడ్డ అని నాకు ఒరిజినల్ శిలాజిత్ ఇవ్వడం జరిగింది. దీన్ని శుద్ధి చేసి మనం చేస్తాం.
వారణాసి దగ్గర.
వారణాసి దగ్గరికి వెళ్ళి తీసుకొని వస్తాం. కొరియర్లు గిరియర్లు లేవు, ఫోన్లు గీర్లు లేవు, ఆయనకు ఫోన్ ఉండదు, ఆయనకు బ్యాంక్ అకౌంట్ ఉండదు, భోజనం చేయడు, ఒక గ్లాస్ పాలు రెండు అరటి పండ్లు తింటాడు రోజు ఉదయం సాయంత్రం అంతే.
My God.
అవును, అర్ధాకలితో జీవిస్తే ఆయుష్ పెరుగుతుంది, మీకు ఇంకా తెలియదు అట్లా.
Hmm.
కాబట్టి ఈ విధంగా ఈ దీన్ని కనుక తేనెలో కలుపుకొని తీసుకుంటే, ఈ తేనె కూడా మేము తయారు చేసిందే, బయో ఎంజైమ్ తేనె, ఇది జీవితంలో ఖరాబ్ కాదు, ఇంతే ఇదే క్వాలిటీ ఉంటుంది.
ఓకే. హుహు.
మీకు ఒక బాటిల్ వేసి తీసుకుపోయి ఐదు సంవత్సరాలు ఇంట్లో పెట్టుకోండి, ఐదు సంవత్సరాల తర్వాత వాడండి, ఇట్లే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ విధంగా కాకుండా ఇంకా ఏంటంటే మన ఇంట్లో గసగసాలు వాడతాం.
అవును.
ఆ గసగసాలు మనం మార్కెట్లో వాడేది ఎయిటీ పర్సెంట్ కల్తీ, మీకు ఎక్కడ ఒరిజినల్ దొరకదు.
హ్మ్. హ్మ్.
పంజాబ్లో న్యాచురల్ కల్టివేషన్ ఫార్మర్స్ దగ్గర అవి తీసుకొచ్చి దాన్ని ఒక విధంగా శుద్ధి చేసి దాంట్లో తీసిన ఆయిల్ ఇది. మీకు భారతదేశంలో భారతదేశంలో ఏడ దొరకదు మీకు
గసగసాల ఆయిల్. ఓకే. వినడం కూడా ఫస్ట్ టైమే సార్ ఇది.
ఇది.
దీన్ని ఇస్తాం ఐదు చుక్కలు ఉదయం, ఐదు చుక్కలు సాయంత్రం కనుక వేసుకుంటే ఎలాంటి క్లాట్లు, గుండెకు బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది, బ్లడ్ క్లాట్ రిమూవ్ చేస్తుంది, అన్నీ చేస్తుంది.
ఓకే.
దీన్ని మనము ట్వంటీ గ్రామ్స్ ట్వంటీ ఎంఎల్ ఒక ఎనిమిది వందల రూపాయలకి, ఎందుకంటే కొంతమంది సిగరెట్ తాగుతుంటారు, కొంతమంది మందు తాగుతుంటారు, రకరకాలుగా వాళ్ళందరికీ గుండెపోటు రాకుండా ఉండటానికి బిడ్డను దీన్ని ఒకటి చేయాలని అన్నందుకు దీనికోసం చెక్కగానక మిషన్ కొనుక్కొచ్చి దాంట్లో నేను తయారు చేస్తాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
చేసి ఒక ట్వంటీ ఎంఎల్ డబ్బాలో పెట్టి బాక్స్ దాని ఎఫ్ఎస్సిఏ అని మన ఫుడ్ లైసెన్స్ తీసుకుని, ఆయిల్ కదండి, దానికి ఆయుష్ డిపార్ట్మెంట్ అవసరం లేదు కాబట్టి ఆయిల్ లైసెన్స్ తీసుకొని దాన్ని మార్కెట్ రిలీజ్ చేస్తున్నా.
ఓకే. అవును. అవును.
ఇప్పుడు మాకు ఈ మధ్యలో ఈ ఎనిమిది నెలల్లో జరిగింది ఏంటంటే, మేము చెన్నంగి ఆకరని కసవింద అని చెన్నంగి అంటారు తెలంగాణ భాషలో.
హుహుహుహు.
దాన్ని ఏం చేస్తామంటే ఒక పసర్ని డబ్బాలను నింపి ఇగో ఈ విధంగా ఆవు వెన్న కలిపి ఈ విధంగా ఇస్తాం. హాఫ్ కేజీ ఉంటుంది ఇందులో.
ఓకే. ఓకే. ఆహాహాహా!
అయితే దీన్ని ఇంతకుముందు ఏంటంటే దీన్ని కొద్దిగా నిల్వ చేస్తే మనకు నిల్వ ఉండటానికి ఏమి వేయం కదా. ఇప్పుడైతే బయో ఎంజైమ్ సిస్టంలో మాన్యూర్ మదర్ కల్చర్ అని తయారు చేస్తున్నాం.
అవునవును.
అది వేసి దీంట్లో వేసి కనుక ఇస్తే ఇది ఐదు సంవత్సరాలు కూడా ఖరాబ్ కాదు,
పసరి.
పసరులాగానే ఉంటుంది, కానీ ఫైవ్ ఇయర్స్ కూడా ఖరాబ్ కాదు.
వావ్!
దీన్ని కనుక ఉదయం సాయంత్రం కాస్తంత ఒక చెంచా తీసుకొని ఒరిజినల్ ఆవు అయినా కనుక తీసుకొని దీనికి కొన్ని పాయింట్స్ ఉంటాయి ఇట్లా, ఆ పాయింట్స్ ఏ విధంగా చేయాలో చెప్తాం,
హ్మ్. అవును. ఓకే. మీరు మొత్తం ఇన్‌స్ట్రక్షన్ చేస్తుంటారు. హ్మ్.
చేస్తాం. ఆ విధంగా కనుక చేస్తే ఎలాంటి పక్షవాతం అయినా కూడా తప్పకుండా రికవరీ చేయొచ్చు.
తగ్గిపోతుంది. ఓకే.
టైం బీయింగ్ అనేది ఏంటంటే కొంతమంది పేషెంట్స్ వస్తారు, నాకు రాదు, ఇది నాకు అవకాశం లేదు, వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు ఎవరేం చేయరు. ఇప్పుడు మానసిక రోగానికి మందు ఉండదు కాబట్టి ఎవరైనా వాళ్ళకు కూడా రికవరీ కావాలి.
అవును.
చాలామంది ఓ రెండు నెలలు వాడగానే చాలామంది బళ్ళారి నుంచి వస్తారు నా దగ్గరికి. అంటూ చాలా కలకత్తా నుంచి నూట ఇరవై కిలోమీటర్ల నుంచి ఒక ఒక పేషెంట్ నా దగ్గర ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు వాడిండు. ఎక్సలెంట్ గురుగారు, you are the king of Ayurveda.
Wow!
అతను తెలుగు రాదు, సర్జీ of king of Ayurveda from India అని అంటాడు.
హుహుహు.
అంటే అట్లాంటి వాళ్ళు మనం మమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు.
<chuckles> అవును.
మేము ఇంతమంది ప్రోత్సహిస్తున్నారు కాబట్టే, ఇంతమంది మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి ఈరోజు బయో ఎంజైమ్ ప్రాజెక్టుని దరిదాపు కొన్ని కోట్ల రూపాయలతో నా మిత్రులతో కలిసి ఒక ట్రస్టీ లాగా ఫామ్ అయ్యి దాన్ని తీసుకొస్తున్నాం. ఎందుకంటే క్యాన్సర్ అనేది నిర్మూలించాలని, ఏ ఒక్క వ్యక్తి క్యాన్సర్ బారి బారిన పడొద్దన్న ఉద్దేశంతో దాన్ని మనకు ఫ్లోర్ క్లీనర్లు కానీ, డిష్ వాష్ లిక్విడ్ కానీ, లేకపోతే టాయిలెట్ క్లీనర్ వాడితట మలకు మలం సంబంధించిన అంటే మలపేగు క్యాన్సర్ వస్తుందట.
హ్మ్. అవును. హ్మ్.
అంటే మనము అలాంటివి వాడడం వల్ల.
క్లీన్ ఆహ్, హార్పిక్ లాంటివి. హ్మ్.
కాబట్టి దానికోసం ఏంటంటే ఒక ప్రత్యేకంగా ఒక యూనిట్ లాగా పెడుతున్నాము. పెట్టి అనేక జబ్బులు బారిన పడకుండా ఎవరైనా చాలామంది ఛాతీలో నొప్పి అంటుంది, గుండెనికి బల గుండెకు బలాన్ని ఇస్తుంది ఇది.
హ్మ్. ఓకే.
ఇది పొప్పి ఆయిల్ అంటారు దీన్ని, పొప్పి పొప్పి ఆయిల్.
పప్పి ఆయిల్. ఆహా! హ్మ్. ఓకే. ఓకే.
ఈ పొప్పి ఆయిల్ని మార్కెట్లో చాలా విపరీతంగా ఆర్డర్స్ వస్తున్నాయి మాకు. సార్ అది నాకు ఛాతీల్లో మంట అండి, అదండి ఇదండి.
ఓకే.
ఉదయం ఐదు చుక్కలు, సాయంత్రం ఐదు చుక్కలు కనుక తీసుకుంటే ఎలాంటి క్లాట్స్ కూడా రిమూవ్ అవుతాయి అట్లా అనమాట.
రైట్.
ఇంత మంచి ఔషధాలు తయారు చేస్తానికి కారణం ఏంటంటే మనము చేస్తూ ఉంటే నాకు అనువంశిక వైద్యులు, నేను ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాకుండా హర్యానాలో ఒక మంచి మిత్రుడు ఉండు, అక్కడ ఒక గ్రూప్ ఉంటుంది, మన పశ్చిమ బెంగాల్లో గ్రూప్ ఉంటుంది, ఉత్తరప్రదేశ్ ఒక గ్రూప్ ఉంటుంది. నాకేంటంటే మా గురువు గారి బంధువులు అక్కడ అన్ని స్టేట్లలో పరిచయాలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళందరూ శ్రీనివాస్జీ, జీజాజీ అంటే కొన్ని వరుసలు మామో కాకా ఐసా, వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి హిందీలో, హిందీ వచ్చిన వ్యక్తి భారతదేశం మొత్తం చుట్టుముట్టొచ్చు అంటారు కాబట్టి, నేను బతుకుదెరువు కోసం హైదరాబాద్ వచ్చిన కాబట్టి ఆ హిందీని ధరలాగా మాట్లాడతా కాబట్టి మొత్తం ఒరిస్సా, కర్ణాటక, మిజోరాం కూడా వెళ్ళొచ్చిన నేను, నాగాలాండ్ కూడా వెళ్ళొచ్చిన నేను.
అవును. అవును. <chuckles> రైట్.
మా బంధువులు ఉన్నారు అక్కడ ఒక పెళ్ళికి, అక్కడికి వెళ్తే అక్కడ కొన్ని మూలికలు అంటే ఈ విధంగా అన్నీ తీసుకొచ్చి ఒక సామ్రాజ్యమే నిర్మించామన్నమాట.
వండర్ఫుల్. వండర్ఫుల్. బెస్ట్ మెడిసిన్స్ ఇస్తుంటారు. అవును. అవును.
ఆయుర్వేదం చేయడం అంత తెలుగు. ఇంకొక విషయం ఏంటంటే బిఏఎంఎస్ డాక్టర్ పర్యవేక్షణలో ఇప్పుడు నడుపుతున్నాం మనం.
వావ్! ఓకే.
ఎందుకంటే కొంతమంది ఏంటంటే అసలు మీరు ఎట్లా వైద్యం చేస్తున్నారు, ఇక అవన్నీ నో ఎక్స్ప్లెనేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఆ మేడం ఒక ఆమె ఉన్నది, సాటర్డే సండే ఇక్కడికి, బుధ గురు శుక్ర అక్కడికి వస్తారు. వాళ్ళు ఫస్ట్ ఎగ్జామ్ పరీక్ష చేస్తారు, తర్వాత అందరం కలిసి మూలికలు ఇస్తాం.
రైట్.
ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి ఎంతోమందికి జీవం పోసే స్థాయికి వచ్చినాం. ఆ సూర్య భగవాన్ దయవల్ల చాలా మంచిగా, ఎందుకంటే చాలా మంది నన్ను కొన్ని లక్షల మంది నా కాలు మొక్కడం జరిగింది.
హ్మ్. నడు అవును.
ఆ ఆ పుణ్యం చాలు గురుగారు, మీరు వంద సంవత్సరాలు బతకాలి, మీరు ఉంటే ఈ వైద్యానికి జీవం పోస్తారని మంచి మంచి మాటలు మాట్లాడుతుంది. చాలా సంతోషం అనిపిస్తుంది.
రైట్. Thank you sir. మాకు కూడా మీరు చాలా చక్కటి రెమెడీస్ చెప్తుంటారు, మెడిసిన్స్ పరిచయం చేస్తుంటారు. Thank you so much for your valuable time. So విన్నారు కదా వ్యూయర్స్, సో విన్నారు కదా వ్యూయర్స్, సో పక్షవాతానికి కూడా మెడిసిన్ లేదనుకుని మనం ఒక అపోహలో బతుకుతున్నాం.
ధన్యవాదాలమ్మా.
లేదు, మెడిసిన్ ఉంది. సో డిస్క్రిప్షన్లో సార్ వాళ్ళ క్లినిక్ అడ్రస్ మరియు నెంబర్ ప్లేస్ చేస్తాను. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కాల్ చేసి సంప్రదించగలరు.